అమ్రాబాద్ మండల కేంద్రంలో రోడ్డు డ్రైనేజ్ సరిగ్గా లేక గత 20 సంవత్సరాల నుంచి గ్రామ ప్రజలు అవస్థలు పడుతున్నారని, గత ప్రభుత్వం 10 సంవత్సరాల పరిపాలన చేసిన అమ్రాబాద్ గ్రామంలో కనీసం ఒక రోడ్డు కూడా వేయని నీచ ప్రభుత్వం brs ప్రభుత్వమని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల వ్యవధిలోనే మండల హెడ్ క్వార్టర్స్ రోడ్డు వేయించడం జరుగుతుందని, రాబోయే రోజుల్లో అమ్రాబాద్ మండల రూపురేఖలు మార్చేందుకు నా సహాయ శక్తులు ప్రయత్నిస్తానని చెప్పుకొచ్చారు. అభివృద్ధి విషయంలో ఎంతమంది కుట్రలు పొందినా, ఎవరు అడ్డు వచ్చినా అది ఎంతటి వారైనా చర్యలు తప్పవని హెచ్చరించారు. అభివృద్ధికి గ్రామ ప్రజలందరూ కుల, మత, ప్రాంత భేదాలు లేకుండా సహకరించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, వివిధ శాఖ అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారంగా ఇవాళ widening, side drain, central lighting, అదేవిధంగా సులభ్ కాంప్లెక్స్ ఇవన్నీ కూడా చేయాలనే ఆలోచన ఉంది. మరి ఇక్కడ పుట్టిన బిడ్డగా, ఇక్కడ పుట్టి పెరిగిన బిడ్డగా నా పైన బాధ్యత ఉంది. కాబట్టి అమ్రాబాద్ పుర ప్రముఖులకు అందరికీ, irrespective of parties, irrespective of caste, irrespective of religion, కుల, మత, వర్గ, రాజకీయ భేదాలు లేకుండా అందరూ కూడా ఈ అభివృద్ధిలో పాలు పంచుకోండి, సహకరించండి. ఏమి చేసినా ప్రజల కోసమే, మా సొంతం కోసం కాదు. ఇది వైడనింగ్ చేస్తున్నాం, అందరూ సహకరించి అక్కడక్కడ కొన్ని ఇండ్లు కొట్టాల్సి వస్తుంది. కొన్ని ఇండ్లను కొట్టి మళ్ళీ వాళ్ళకి ఏదో రకంగా సాయం చేస్తాం. కాబట్టి అందరూ సహకరించాలి. దీనికి అడ్డుకోవాలి, ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని ఎవరైనా అనుకుంటే ఇక నేనేం చేయలేను. చట్టం తన పని తను చేసుకుంటూ పోతాను. నేను అప్పుడు చట్టాన్ని ఉపయోగిస్తాం. ఇప్పటికి కూడా అందరు నేను పిలిచి మాట్లాడాను, అందరు సహకరిస్తున్నారు, సంతోషం. ఒకరిద్దరు వ్యక్తులు, ఈ టౌన్లో ఉన్న వ్యక్తులు కావాలని రాజకీయం దురుద్దేశంతో దీన్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. అది ప్రజలు చూసుకుంటారు, ప్రజలతో పాటుగా చట్టం చూసుకుంటుంది. కాబట్టి ఎవరు ఎన్ని ఏం చెప్పినా అభివృద్ధిని ఆపేది లేదు. దయచేసి అందరు కూడా సహకరించాలని మీ అందరు కూడా కోరుకుంటూ, ఇది ఏ బిట్, ఇది బీసీ రెండు బిట్లు వస్తున్నాయి. మొత్తం 15 కోట్లతోటి ఈ అమ్రాబాద్ టౌన్ను ఒక మండల హెడ్ క్వార్టర్గా, ఒక మంచి ఎడ్యుకేషన్ హబ్గా ఇదాన్ని చేయాలని ఆలోచన ఉంది. మీరు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు. Thank you.